కోలో కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తుకెళ్ళ కోరింది ఇచ్చుకోవా. చేలోని సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా. లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా, ఘాటుగా కౌగిళ్ళిచ్చి మార్చుకోమంటావా. కోలో కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తుకెళ్ళ కోరింది ఇచ్చుకోవా. చేలోని సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా. కొండ కోనల్లో చాటుగా ఎత్తు పల్లాలు తెలిసెలే, కంటి కోణాలు సూటిగా కొంటె బాణాలు విసిరెలే. సోకినా ఒళ్ళు కోకలో కళ్ళు పడ్డ నీ ఒళ్ళు వదలను, చూపుకే సుళ్ళు తిరిగిన ఒళ్ళు కట్టు కౌగిళ్ళు వదలకు. కుదేశాక అందాలన్నీ కుదేలైన వేళల్లో, పడేశాక వల్లో నన్నే ఓడే చాలు ప్రేమల్లో. సందెవో షేపు చిందెవో వైపు అంది నీ సోకులే, తణక్కు దిన్న చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటే నా ముద్దు పుచ్చుకోవా. కోలో కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తుకెళ్ళ కోరింది ఇచ్చుకోవా.